Hello sisters, welcome to Viveka brother and sisters. Vinayaka చవితికి అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. కలెక్షన్ చూసే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఇది ఫోన్ ఉంది కండి, ఇది మనం పాత ఓల్డ్ వీడియోస్ అన్నీ ఈ ఫోన్తో తీసేది. మనం ఇక్కడ కొత్తపేటలో షాపు రీఓపెన్ చేసే టైంకు టూ డేస్ ముందు ఫోన్ పోయిందండి. ఫోన్ పోయింది. ఇంకా అప్పుడు షాప్ తీరా చూస్తే రెండు రోజులు ఉంది టైము. అప్పటికప్పుడు కొత్త ఫోన్ తీసుకొని ఆ రోజు రేపు షాప్ ఓపెన్ అయినాక మనం నైట్ త్రీ వరకు షూట్ చేసి త్రీ తర్వాత అప్లోడ్ చేసినామండి. ఆ రోజు కొత్త ఫోన్తో చేసాం. అయితే ఇది ఫోన్ పోయింది. ఫోన్ పోయినప్పుడు ఇది కంప్లైంట్ ఇచ్చామండి పోలీసులకి. ఇది ఫోన్ పోయిందని పోలీసులు కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫోన్ది ఐఎంఈఐ నెంబర్ అని ఉంటుందంట, అది ఇమ్మన్నారు. మనం ఇది ఫోన్ కొన్నప్పుడు బాక్స్ వస్తుంది కదండి, ఆ బాక్స్ అయితే జాగ్రత్తగా అట్లానే పెట్టుకున్నాము. ఆ బాక్స్ మీద నెంబర్ ఉంది, అది దాంతో వాళ్ళు ట్రేస్ చేసి చూస్తే మనకు ఫోన్ అయితే ఇప్పుడు దొరికిందండి. మీరు కూడా ఫోన్ తీసుకున్నప్పుడు అవి ఐఎంఈఐ నెంబర్ అయినా లేకుంటే బాక్స్ అయినా జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ ఫోన్ పోయినా కానీ మీకు దొరికే అవకాశం అయితే ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఇదైతే సెంటిమెంట్ ఫోన్ అండి. మనం ఎందుకంటే ఫస్ట్ వీడియోలు తీసిందంతా ఈ ఫోన్తోనే తీసినాం. ఇక అలాగే ఇంకో విషయం ఉంది, ఒకసారి బంగారం దొరికింది. ఆ విషయం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకపోతే దాంట్లో పెద్ద ట్విస్ట్ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరైతే ఇదైతే ఫోన్ ఉన్నప్పుడు బాక్స్ అయితే జాగ్రత్త పెట్టుకోండి. ఫోన్ పైన దొరికే అవకాశం అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఈ ఫోన్ అయితే గుంటూరులో దొరికిందండి. షాప్ టైమింగ్ వచ్చేసి లెవెన్ థర్టీ టు ఎయిట్ వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ త్రీకి ఓపెన్ చేస్తాం, త్రీ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుంది. షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో Sri Lakshmi white house. Shop number వచ్చేసి టూ థర్టీ ఎయిట్. ఇక కలెక్షన్ చూద్దాం. ఖాదీ టిష్యూ సారీస్ అండి. క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. వినాయక చవితికి అయితే స్పెషల్ కలెక్షన్ ఉందండి. మిడిల్ వచ్చేసి చెక్స్ టైప్ ఉంటుంది, ఖాదీ టిష్యూ ఉంటుంది. బార్డర్ జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, జెరీ బూటీస్. కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి. Five ninety nine plus sixty rupees all over India post charges. Delivery వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది పళ్ళు, just only five ninety nine. Dola sarees అండి. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి జెరీ వీవింగ్ వస్తుంది. మిడిల్ వచ్చేసి బాందిని ప్రింట్ ఉంటుందండి. బాందిని ప్రింట్ తోటి మనకు వర్లీ ప్రింట్ టైప్లో వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, షైనింగ్ ఉంటుంది. సారీ కాస్ట్ వచ్చేసి five one nine, five nineteen. Only single colour అండి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కంటిన్యూ వస్తుంది. బ్లౌజ్లో వచ్చేసి బ్లాక్ ప్రింట్ వస్తుందండి, షిబురి టైప్లో. ఇది పళ్ళు. జార్జెట్ సారీస్ అండి. క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. మిడిల్ వచ్చేసి బాతిక్ ప్రింట్ స్టైల్ ఉంటుందండి. ఇన్స్టాలో అయితే నైన్ హండ్రెడ్ వరకు సేల్ అవుతుందండి. ఇది బ్లౌజ్, బార్డర్లో వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు. Just only six zero six.
డోలాలో కొంచెం సిల్క్ టైప్ ఉంటుందండి ఇది. మిడిల్ వచ్చేసి జెరీ వీవింగ్ లైన్స్ ఉంటుంది విత్ ఎలిఫెంట్ బూటీస్. బార్డర్లో వచ్చేసి ఎలిఫెంట్ ఉంటుంది. మిడిల్లో ఇలా వస్తుందండి, స్మాల్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, సీక్వెన్స్ ఉంటాయి, ఎలిఫెంట్ బూటీ వస్తుంది. పళ్ళు కంటిన్యూ వస్తుంది, టజిల్స్ ఉంటాయి. Five hundred eighty five. ఇది రెడ్ కలర్ శారీ అండి. ఇంతకుముందు మనకు వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్లో వచ్చిందండి. ఈసారి మాత్రం ఇది పీకాక్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. కాస్ట్ వచ్చేసి ఫైవ్ వన్ నైన్. పళ్ళు కంటిన్యూ వస్తుంది, పళ్ళు టజిల్స్ ఉంటాయి. ఇవి టస్సర్లో కొంచెం మందం క్వాలిటీ వస్తుందండి. ఇవి రీస్టాక్ అయినాయి, ఎవరైనా మిస్ అయినా ఉంటే బుక్ చేసుకోండి. ఇది పళ్ళు, just only six one six. Blouse హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఈ కలర్ కూడా రీస్టాక్ అయింది, రెండు మిస్ అయిన వాళ్ళంటే బుక్ చేసుకోండి. ఈ టూ కలర్స్ వచ్చాయండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ వన్ సిక్స్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవి వచ్చేసి డోలా సారీస్ అండి. జెరీ వీవింగ్ లైన్స్ ఉంటుంది, ఎలిఫెంట్ బూటీ వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది. క్లాత్ వచ్చేసి సాఫ్టే ఉంటుందండి. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. పళ్ళు కంటిన్యూ వస్తుంది. Just only five forty nine. Blouse వచ్చేసి ఎల్లో వస్తుందండి. ఇవి బుటీ వచ్చేసి చెవి బుటాలు ఉంటాయండి, కమ్మ బుటాలు అలా వస్తుంది డిజైన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాణి పింక్ వస్తుందండి. బ్లౌజ్ నేవీ బ్లూ వస్తుంది.
ఇది లైట్ రామా కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి మెరూన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ రెడ్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్లో ఉంటుంది. ఇది వైన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి మెహందీ ఎల్లో వస్తుంది. ఇవి colours just only five forty nine. Maheshwari సిల్క్లో ఈ కలర్ రీస్టాక్ అయిందండి. మిస్ అయిన వాళ్ళంటే బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ సిక్స్. ఇది పళ్ళు, బ్లౌజ్. మహేశ్వరి సిల్క్ శారీస్లో టూ బార్డర్స్ వచ్చాయండి. సేమ్ డిజైన్, బార్డర్ ఒకటి చేంజ్ అవుతుంది. మీకు ఏ బార్డర్ కలర్ చూసి చూస్ చేసుకోండి. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. ఇది బార్డర్లో డిజైన్.
ఇది పళ్ళు. Same cost six eighty six. Blouse వచ్చేసి లైన్స్ వస్తాయండి, ఇలా లైన్స్ వస్తాయి. Six eighty six. ఇవి డోలా క్రష్లో వస్తాయండి. వీవింగ్ బూటీస్ ఉంటాయి మిడిల్లో, ఇలా వస్తుంది. వీవింగ్ బూటీస్ ఉంటాయి, దాని మీద ప్రింట్ వస్తుంది. జెరీ వీవింగ్ బార్డర్ అండి. శారీలో ప్రింట్ ఇలా వస్తుంది. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది శారీ. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి six ninety nine. Blouse shibori print వస్తుంది. ఇది పేస్టల్ కలర్ వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ పిస్తా గ్రీన్ రెక్సోనా కలర్ రెండు మిక్స్ అయినట్టు ఉంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ డార్క్ క్రీమ్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఇవి కలర్స్ అండి. Six ninety nine. ఈ శారీస్ కూడా రీస్టాక్ అయ్యాయండి. Red colour, orange colour, dola silk sarees. Cost వచ్చేసి ఫైవ్ వన్ ఫైవ్. ఈ శారీస్ వచ్చేసి సిల్క్ టైప్ ఉంటాయండి. సాఫ్ట్ ఉంటుంది క్లాత్. మనకు లాస్ట్ టైం శాంపిల్స్ వచ్చాయి, ఇప్పుడు ఒక త్రీ ఫోర్ డిజైన్స్ వచ్చాయి. బార్డర్ జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది, దాని మధ్యలో పీకాక్ వస్తుంది, peacock design, Kalamkari style. Saree look ఇలా వస్తుందండి. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది. డిజైన్ ఈ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫోర్. దీంట్లో కలర్స్ అండి, అన్ని పేస్టల్ కలర్లో ఉంటాయండి. పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి. Just only four ninety four. ఈ ఫోర్ కలర్స్ అండి.
ఇది కూడా సేమ్ క్లాత్ అండి. దీంట్లో వచ్చేసి ప్యారెట్ డిజైన్ వస్తుంది బార్డర్లో. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుందండి. బర్డ్స్ డిజైన్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Four ninety four. దీంట్లో కలర్స్ అండి. Four colours, cost four ninety four. Same క్లాత్లోనే ఇంకో డిజైన్ అండి. యానిమల్ సిస్టమ్ లేని వాళ్ళు ఇట్లా ఫ్లవర్ టైప్లో తీసుకోవచ్చు. బార్డర్లో ఫ్లవర్స్ వస్తాయి. బార్డర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మిడిల్ అంతా ఇలా వస్తుందండి. శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. దీంట్లో కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, కొత్త కలర్స్ ఇవన్నీ. క్లాత్ వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. క్లాత్ సాఫ్ట్ ఉంటుంది. ఇది బార్డర్ ఆరెంజ్ స్పెషల్ అండి. మిడిల్ అంతా ఇట్లా స్మాల్ బూటీస్ వస్తాయి. శారీ మొత్తం లుక్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో టజల్స్ వస్తాయండి. ఇది only single colour orange special, just only twelve forty nine. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.